యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపూర్ మండల కేంద్రంలో త్రిబులార్ రైతుల సమస్యలపై మునుగోడు ఎమ్మెల్యే Rajagopal Reddy సమావేశమయ్యారు. ఈ సందర్భంగా Rajagopal Reddy మాట్లాడుతూ త్రిబులార్లో భూములు కోల్పోతున్న చౌటుప్పల్ డివిజన్ రైతులు తొక్కని గడపలేదు. Rajagopal Reddy గట్టివాడు, కొట్లాడుతాడు అనే అభిప్రాయం మీకు ఉందన్నారు. గతంలో మునుగోడు నియోజకవర్గానికి నిధులు రాకపోతే రాజీనామా చేసి ప్రభుత్వాన్ని మీ కాళ్ల దగ్గరికి పెట్టామని గుర్తు చేశారు. గతంలో మునుగోడు నియోజకవర్గానికి నిధులు రాకపోతే రాజీనామా చేసి ప్రభుత్వాన్ని మీ కాళ్ల దగ్గరకు పెట్టామని గుర్తు చేశారు. తన రాజీనామా వల్ల చౌటుప్పల్ నారాయణపూర్ రోడ్డు జరిగినది. చౌటుప్పల్కి 100 పడకల ఆసుపత్రి, గట్టుప్పల్ మండలం Chandur revenue division Sivannagudem reservoir భూమి నిర్వాసితులకు డబ్బులు రావడం జరిగిందన్నారు. తనకు అన్యాయం జరిగినా పర్లేదు, కానీ మునుగోడు ప్రజలకు మాత్రం అన్యాయం జరిగితే ఎంతవరకైనా వెళ్లడానికి నేను సిద్ధంగా ఉన్నానన్నారు.
చౌటుప్పల్ మండలంలో ఉన్న త్రిపులారు పోయే రైతులు కానీ అందరూ కూడా వాళ్ళు తొక్కని గడపలేదు. ఢిల్లీ దాకా పోయి నితిన్ గడ్కరీ దాకా చౌటుప్పల్ రైతులు ఈ రోజు వరకు ఉత్తర త్రిపులార్ మారిందా? అలైన్మెంట్ మారిందా? బీజేపీ నాయకులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో సహా, బండి సంజయ్తో సహా, నితిన్ గడ్కరీకి, నడ్డాకు మొత్తం ఢిల్లీ మొత్తం తిరిగి వచ్చారు. ఉత్తర తెలంగాణ సంబంధించింది మారలేదు. ఇప్పుడు మనది ఇది మారాలంటే అది మారాలి. మరి ఏం చేయాలో మీరు చెప్పాలి, ఇప్పుడు నేను కాదు.
మార్చాలంటున్నారు.
ఏం చేయాలనేది మీరు అందరూ Rajagopal Reddy ఉన్నాడు, గట్టోడు, కొట్లాడుతాడు, ఏదైనా చేయాలని అంటున్నారు. మీకు మొన్న లచ్చమ్మగూడెంలో చెప్పిన సబ్ స్టేషన్ ఓపెనింగ్ అప్పుడు, గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ప్రాంతానికి అన్యాయం జరిగితే అసెంబ్లీ సాక్షిగా ఎంత చెప్పినా వినకపోతే నా రాజీనామా చేసి మొత్తం ప్రభుత్వమే మునుగోడు ప్రజల కాళ్ళకాడ తీసుకొచ్చినా అని చెప్పిన. ఆ రోజు నేను రాజీనామా చేయకపోతే వచ్చిన ప్రభుత్వం మీ చౌటుప్పల్ నారాయణపూర్ రోడ్ అవునా? చౌటుప్పల్ అక్కడ 100 పడకల ఆసుపత్రి అవునా? మీ గట్టుపల్లి మండలం అవునా? చండూరు రెవెన్యూ డివిజన్ అవునా? శివన్నగూడెం రిజర్వాయర్ భూ నిర్వాసితులు పైసలు వచ్చినా? ఈ డెవలప్మెంట్కు నిధులు వచ్చినా మునుగోడుకు? రాజీనామా చేస్తే అప్పుడు కదిలిండు, అప్పటిదాకా లెక్క చేయలే. మొన్న లచ్చమ్మగూడెం సబ్ స్టేషన్ ఓపెనింగ్లో చెప్పిన, నాకు హామీ ఇచ్చిన మాట వాస్తవము. తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు మంత్రి పదవి ఇస్తా అని, అది ఆలస్యమైనా పర్వాలేదు, నేను ఎదురు చూస్తా, ఓపిక ఉంది, నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు, కానీ మునుగోడు ప్రజలకు అన్యాయం జరిగే ఏ పని చేసినా సరే నా నిర్ణయం ఎంత దూరమైనా పోతా అని చెప్పి చెప్పిన. అంటే దాని అర్థమైంది, మీరు అర్థం చేసుకోవాల్సింది. మీరు ఎవరైనా ఆలోచన చేయొచ్చు, Rajagopal Reddy అనే వ్యక్తి నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడం అంటే అది ఎవరి వల్ల అయ్యే పని కాదు. మన వాళ్ళకు నిజంగా అన్యాయం అవుతుందంటే, నిజంగా ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం అవుతుంది అని అంటే నేను ఎంత దూరమైనా పోతా, ఎంత త్యాగమైనా చేస్తా, ఎంత కొట్లాడైనా చేస్తా, నీకు భయపడేటోడు కాదు. కాకపోతే ఒక్కటేంది, మనం అర్థం చేసుకోవాలి. త్రిపుల్ ఆర్ మొత్తం 360 కిలోమీటర్లు వస్తుంది. మనం అవసరమైతే వేల మంది అయినా సరే ఎటువంటి పెద్ద కార్యక్రమాన్ని చేసేందుకు కూడా మీరు కూడా తయారు ఉండండి. ఎక్కడికక్కడ ప్రభుత్వం స్తంభిస్తేనే సాధ్యమైతే తప్పితే మామూలు కాదు. మీకు ముందే చెప్తున్నా, మీ party ruling party, Congress party ఎమ్మెల్యేనైనా కాంగ్రెస్ party MLA నియోజకవర్గంలో అన్యాయం జరిగితే అవసరమైతే ప్రభుత్వంతో కూడా పోరాటం చేస్తాను, నేను సిద్ధంగా ఉన్నా అని చెప్తున్నా. నేనేదో లాలూచి పడి ముఖ్యమంత్రి దగ్గర పోయో నాకేదో పదవి ఇస్తే నేను సపోర్ట్ చేయకుండా కూర్చుంటా, మా రైతులకు అన్యాయం అయిందే, నీ పదవి వద్దు నాకు, నాకేమొద్దు, నీ పైసలు వద్దు, పదవి వద్దు, నాకు రైతులు ముఖ్యం, మా ప్రాంత ప్రజలు ముఖ్యం అనే స్వభావం కలిగిన మనిషిని కాబట్టి చెప్తున్నా. మీకు ఎటువంటి అనుమానం అవసరం లేదు, ధైర్యంగా ఉండండి. మీకు న్యాయం జరిగే వరకు మీ వెంట నేను ఉంటా. మీరు ధైర్యంగా, ఎవ్వరు కూడా ఏడుస్తుంది, ఏడవ అవసరం లేదు మీకు. ఎందుకంటే మీకు ఒక ఎమ్మెల్యే ఉండు. నేను ఆనాడు చెప్పిన 2018లో, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, నేను ఎమ్మెల్యేగా వచ్చింది మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యునిగా వచ్చిన తప్పితే నేను ఒక పదవి కోసం రాలేదు. ఆనాడు ఈనాడు ఒకటే చెప్తున్నా, ఎవరికి ఏ కష్టం వచ్చినా ఇంట్లో ఒక ఇంటి మనిషిలాగా, ఒక కుటుంబ సభ్యులాగా ఏ బాధ వచ్చినా ఆ బాధ కోసం నేను కొట్లాడతా. కాబట్టి ఇప్పుడు ఇటువంటి పెద్ద విషయం కాబట్టి తప్పకుండా దీన్ని మనం పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోయి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మనకు న్యాయం జరిగే విధంగా మనం పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.